అండి, నేను మునగాకు తాలింపు తయారీ విధానం చూపెడతానండి. మునగాకు తీసుకుని వాటర్లో బాగా అంత దూసేసి వాటర్లో వేసి పెట్టుకున్నానండి. ఒక రెండు పిడికిళ్ళు తీసుకున్నాను. దానికి ఉప్పు అండి, శనగ్గింజల పొడి అండి, తెల్లగడ్డలు, అంతే అండి. ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ వెలిగించుకుందాము. గిన్నె పెట్టి స్టవ్ వెలిగించుకుందాము. చూడండి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను కదా. ఇప్పుడు మునగాకు వేసేసుకుంటాను. ఇంకా వాటరే అవసరం లేదండి, ఈ వాటర్లోనే ఉడికిపోతుంది. రెండు నిమిషాలలో రెడీ అవుతుందండి. చూడండి, కడక్కుంటే ఈ మాదిరిగా దుమ్ము దుమ్ముగా ఉంటుంది. కడిగి వేసుకుంటే బాగుంటుందండి. చూడండి, నేను రాళ్ళు ఉప్పు ఎత్తుకోలేదు, ఎందుకంటే టేస్ట్ కొంతమందికి తెలియదు కదా. ఆకుకూరకు చాలా తక్కువ పడుతుంది కాబట్టి నేను కాలు స్పూనే వేసుకుంటానండి, ఎక్కువ పట్టదండి. మనకు చాలామంది ఇప్పుడు షు షుగరు బీపీలు ఉన్నాయి కదా, చాలా తక్కువ తింటాను కాబట్టి మీరు కూడా టేస్ట్కి తగ్గినట్టు వేసుకోండి. నేను కాలు స్పూన్ వేసుకున్నానండి. చూడండి ఎంత బాగా ఎగిరి కిందకి వచ్చేసిందో. ఆకు ఎంతో కుక్కర్ నిండా ఉన్నట్టుంది, గిన్నె నిండా. ఇప్పుడు చూడండి, ఈ వాటర్ అంతా ఎగిరేంత వరకు ఉండిద్దాము. చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు పప్పుల పొడి వేసుకునేద్దాము. పప్పుల పొడికి తెల్లగడ్డ చూడండి కలబెట్టేద్దాము. చూడండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని నేను గిన్నెలకు తీసి చూపెడతానండి. చూడండి, ఈ గిన్నెలోకి తీసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకి నంచుకునేదానికి చాలా బాగుంటుందండి. మనం ఏ కూరలకైనా నంచుకుంటా అంటే బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి మునగాకు తాలింపు. ఇది కూడా రెండు మూడు రకాలు చేయొచ్చు, చూపెడతానండి. ఇంకా ఇది మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి. ఉంటానండి.